శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధనామ సంవత్సర చైత్ర శుద్ధ పౌర్ణమి మంగళవారం. ఈరోజు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం. ఈరోజు చిత్త నక్షత్రం. ఈరోజు వర్జ్యం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పన్నెండులాగైతే తొమ్మిది మూడు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది నలభై ఎనిమిదిలాగైతే పదకొండు యాభై నాలుగు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే మనం కొన్ని ముందు భాగాల్లో చెప్పుకున్నట్టుగా పౌర్ణములు ఏ నెలలో ఏ నక్షత్రంలో వస్తే వాటికి విశిష్టత చేకూరుతుందనే విషయం గురించి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ చైత్ర మాసంలో చిత్తా నక్షత్రంలో పౌర్ణమి రావడం జరుగుతుంది. అందువల్ల ఈ పౌర్ణమికి మంచి విశిష్టత లభించింది. ఇది ఒక శుభ సూచనగా మనం భావించవచ్చు. మొన్న శ్రీరామనవమి ఆశ్లేష నక్షత్రంలో వచ్చినప్పటికీ పౌర్ణమి మాత్రం చైత్రంలో రావడం వల్ల ఇక నుంచి మనకి మరలా పౌర్ణమి వరకు కూడా మంచిగా ఉంటుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకపోవచ్చు. అలాగే చైత్రమాసంలో చైత్ర పౌర్ణమి రావడం వల్ల, ఈ చిత్తా నక్షత్రంలో రావడం వల్ల ఈ చిత్తా నక్షత్రం అనుకూలమైనటువంటి జాతకులు ఈరోజు ఆ అమ్మవారిని ఆరాధించి క్షీరాన్నం నైవేద్యం చేసినట్టయితే సకల కోరికలు సిద్ధిస్తాయని చెప్పి మనకి శాస్త్రవచనం. అలాగే ఈరోజు మంగళవారం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్టయితే భరణి, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, ఉత్తరాభద్ర, రేవతి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి చిత్త అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ కూడా ఈ పౌర్ణమిని సద్వినియోగం చేయవలసి చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, వ్యవసాయ ఉత్పత్తులు క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, ఎలక్ట్రికల్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు క్రయ విక్రయాలు చేసిన వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగానూ లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే పాండిత్యం చేత ధనార్జన చేసిన వాళ్ళకి, సమస్త వ్యాపారస్తులకి సామాన్యంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు చైత్ర పౌర్ణమి మంగళవారం. అందువల్ల ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించిన, స్వామిని అభిషేకించిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముందు చెప్పుకున్నట్టుగా ఈ పౌర్ణమిని చిత్తా నక్షత్రం అనుకూల నక్షత్రాల ముందు చెప్పడం జరిగింది.
ఆ జాతకాలు కలిగినటువంటి మన మిత్రులందరూ కూడా ఈ చైత్ర పౌర్ణమిని శ్రద్ధాభక్తులతో ఆ అమ్మవారిని ఆరాధించి క్షీరాన్నం నైవేద్యం చేసినట్టయితే సకల కోరికలు కూడా సిద్ధించేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లో మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.